Hi viewers, welcome to our channel. ఫైనల్గా హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించిన టికెట్స్ బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయాయి. బుక్ my షోలో, డిస్ట్రిక్ట్ యాప్లో ఈ రెండిట్లో కూడా ఓపెన్ అయిపోయాయి. మరి ఎలా ఉంది ఈ బుకింగ్స్, ఎలా జరుగుతున్నాయి, మరి సినిమాకు ఏ స్థాయిలో ఒక 3 రోజుల పాటు బుకింగ్స్ ఫుల్గా కనిపిస్తున్నాయా లేవా, మరి దీనికి సంబంధించి ఎంటైర్గా డీటెయిల్స్ కనుక్కోవడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్ చాలా లేట్గా రిలీజ్ అయినట్టు కనిపిస్తున్నాయి హరిహర వీరమల్లు బుకింగ్స్.
బుకింగ్సా?
కాకపోతే మరి ఎలా బుకింగ్స్ రెస్పాన్స్ ఎలా విధంగా ఉంది, ఎలా అవుతున్నాయి సార్ థియేటర్స్ లో ఫుల్?
అది ఇందాక నేను అబ్జర్వ్ చేస్తే బుకింగ్స్ అయితే మాత్రం చాలా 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 బాగున్నదని మనం చెప్పొచ్చు. చాలా ఫాస్ట్గా బుక్ అవుతున్నాయి. అయితే ముందు కొంచెం లేటుగా ఎందుకు చేశారని నువ్వు చెప్పన్నావు. మరీ ముందుగా చేయాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ సినిమాకి కరెక్ట్గా ఒక 2 days before, 48 hours before open చేశారు.
ఓకే.
చాలా ఫాస్ట్గా బుకింగ్ అవుతున్నాయి. అంటే ఈ గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలను మనం చూస్తే ఇది చాలా పెద్ద హిట్ అయ్యే సినిమా ఏమో అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఈ ఇటీవల కాలంలో ఎప్పుడు ఏ సినిమా కూడా మీడియాతో ఇంటరాక్ట్ అవ్వలేదు.
అవును అవును.
ఏదో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావడం, మాట్లాడేసి వెళ్ళిపోవడం తప్ప ఆయన పని కట్టుకొని ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముందు మీడియాతో మాట్లాడడం సావకాశంగా ఇప్పుడు జరగలేదు. అది ఒకటి పాజిటివ్ సైన్. అంటే ఆయనకి ఈ సినిమా ఆయన స్వయంగా చెప్పాడు. జనరల్గా ఆయన ఎప్పుడు ఏ సినిమా గురించి ఇది చాలా అద్భుతంగా వచ్చింది, తిరగదీసేస్తుంది, చాలా బాగుంది అది అని చెప్పడు. ఆయన పర్టికులర్గా చెప్పాడు, మీరు ఈ సినిమా చూసి వెళ్ళేటప్పుడు చాలా ఎనర్జెటిక్ దీంతో ఒక పాజిటివ్ ఫీలింగ్ తోటి మీరు బయటికి వెళ్తారని చెప్పి అన్నాడు. అది చాలా పెద్ద విషయం. అంటే ఎప్పుడు చెప్పనివాడు అలా పాజిటివ్గా తన సినిమా గురించి చెప్పాడంటే, అంటే ఈ రోజున ఆయన ఈ తన సినిమాని ప్రమోట్ చేసుకోవాల్సిన ఇందులో లేడు కదా.
ఓకే.
బాగా రాకపోయినా కూడా సినిమాకి కనీసం మినిమం ఓపెనింగ్స్ అయినా వచ్చేలా చేసుకోవాలి అని చెప్పి అలాగా మాటలు మాట్లాడాల్సిన పరిస్థితులు ఆయన లేడు. ఈ సినిమా హిట్ అయితే ఓ 4 సినిమాలు వస్తాయి, పోతే రావేమో అనన్న అభద్రత కూడా ఇప్పుడు ఆయనకి లేదు. ఒక రకంగా చెప్పాలంటే సినిమా పరంగా ఆయన కెరీర్కి ఇంకా మహా అయితే ఆ ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ తర్వాత ఎప్పుడైనా 1-6 సినిమాలు చేస్తాడేమో తప్ప ఇంకా పూర్తి స్థాయిలో రాజకీయాల మీద ఆయన ఫోకస్ పెడుతున్న విషయం మనం చూస్తున్నాం.
అవును.
కానీ ఈ సినిమా గురించి అంత పర్టికులర్గా ఆయన అది మాట్లాడిన విధానం అది చూస్తే ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాదు మన ఇండస్ట్రీలోనే ఒక బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందేమో అని చెప్పి నాకు పర్సనల్గా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇందాక మనం ఏఎం రత్నం గారిది ఎఫ్డీసీ చైర్మన్ పదవికి ఆయన సిఫారసు చేశానని మీడియా సమక్షంలో ప్రకటించడాన్ని మనం చర్చించుకున్నాం.
అవును.
నిజానికి ఈ సినిమా బాగుండకపోయి ఉంటే ఖచ్చితంగా ఆ ప్రకటన అయితే చేయడు.
ఓకే.
నువ్వు ఆలోచించు, ఇప్పుడు ఈ సినిమా రేపు రిలీజ్ అయింది, సినిమా చాలా దారుణమైనటువంటి ఫలితాన్ని చూసింది. అప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఎఫ్డిసి చైర్మన్ పదవికి ఏఎం రత్నం ఎంపిక చేశారు అంటే అప్పుడు ఎలా ఉంటుంది? ఈ సినిమాలో పోగొట్టుకున్న డబ్బులు ఇవన్నీ కూడా అందులో రాబట్టుకోవడం కోసం, లేకపోతే ఏదో కనీసం దీని మీదకి వచ్చే పారితోషికం లాగా ఇచ్చే, గౌరవ పారితోషికం లాగా ఇచ్చే దాని మీద ఆయన బతుకుతాడు అనేది చేస్తుంటాడు అనే వ్యాఖ్యలు వినిపిస్తాయి కదా.
ఓకే.
అంత ధైర్యంగా అంటే ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా హరిహరి అంతకుముందు గతంలో ఖుషి, ఇప్పుడు హరిహర వీరమల్లు లాంటి సినిమాలు నాకు ఇచ్చినందుకు గాను ఆయనకి నేను ఎఫ్డిసి చైర్మన్గా నేను సిఫారసు చేశానని చెప్పి ఆయన, అంటే అలా అని చెప్పలేదు కానీ అలా అన్నట్టుగా ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే.
అందువల్ల కూడా హరిహర వీరమల్లు సినిమా చాలా పెద్ద హిట్ అవుతుందని చెప్పి నాకు అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అంచనాలు అనేవి ఘోరంగా ఇదవుతాయి కాబట్టి మనం చూడాలి. ఇంకా జస్ట్ 48 అవర్స్ మాత్రమే ఉంది కాబట్టి ఈ సినిమా ఎటువంటి ఫలితాన్ని, అంటే ఇందులో గబ్బర్ సింగ్లో ఉంటుంది కదా, అరే సాంబా రాసుకోరా అని చెప్పి, అలాగా నాకైతే ఇది అలాగా అరే సాంబా రాసుకు చాలా పెద్ద హిట్ అవుతుంది అని చెప్పి అన్నట్టుగా పవన్ కళ్యాణ్ చెప్పకుండానే చెప్పినట్టు అయిందని నాకు అనిపించింది.
రాసుకోరా. సార్ మామూలుగా మొన్నటి వరకు కూడా మీరు అన్నట్టు అంటే ఈ ఈవెంట్ కాకుండా అంత ముందు వరకు కూడా సినిమా బజ్ అంతా క్రియేట్ అవ్వట్లేదు, ప్రమోషన్స్ పెద్దగా చేయట్లేదు అని చెప్పేసి ఒపీనియన్స్ వచ్చేసాయి.
అవును అవును,
సో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒకే రోజు ప్రెస్ మీట్ లో అండ్ రిలీజ్ ఈవెంట్ లో పార్టిసిపేట్ చేస్తారో అది బ్యాలెన్స్ చేసింది. సో అంతకు ముందున్న ఏదైతే ఈ ప్రమోషన్ బాగా చేయలేదు, ఈ బజ్ లేదన్నది ఇప్పుడు ఈ టికెట్స్ పైన ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా, లేకుంటే పవన్ కళ్యాణ్ గారు ఒక రోజు రావడంతో ఆయన ఇంపాక్టే పడింది అంటారా?
బ్యాలెన్స్ అయిపోయింది అంతే. అవును, అంటే ట్రైలర్ తోటే దీన్ని మొత్తం మారిపోయింది. ట్రైలర్ ముందు వరకు హరిహర వీరమల్లు ఒకటి, ట్రైలర్ వచ్చిన తర్వాత ఒకటి. ట్రైలర్ తోటి విపరీతమైనటువంటి ఫ్యాన్స్లో జోష్ నింపింది. ఆయన పవన్ కళ్యాణ్ని వ్యతిరేకించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు రాజకీయ కారణాల వల్ల వాళ్ళు కూడా ఇదేదో హిట్ అయ్యేలాగా ఉంది అనే ఒక ఒపీనియన్ కలిగించింది ట్రైలర్.
ఓకే.
తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడం, ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా గొప్పగా సినిమా గురించి మాట్లాడడం వల్ల ఏవైతే ఈ సినిమా మీద ఉన్న కొంత నెగిటివిటీ అనేది మొత్తం తునాతునకలు అయిపోయిందని మనం చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆ సినిమాలో నటించినటువంటి నిధి అగర్వాల్ గత 15-20 రోజులుగా ఈ సినిమా కోసమే విపరీతంగా ప్రమోట్ చేస్తుంది.
అవును
ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ కూడా ఆయన చెప్పాడు, పాపం నిధి అగర్వాల్ మాత్రమే ఈ సినిమాని ప్రమోట్ చేస్తుంది, మేమంతా దాన్ని ఒక అనాథలాగా వదిలేసామని చెప్పి.
చెప్పారు.
ఇంకెవరున్నారు? కీరవాణి, ఆయన మరి ఈ రాజమౌళి సినిమాలో బిజీగా ఉన్నాడు ఏంటో, ఆయన 1-2 సార్లు మాత్రమే దీన్ని ప్రమోషన్స్కి వచ్చాడు, ఆయన కనిపించట్లేదు. ఇక ముందు నుంచి ఈ సినిమాకి డైరెక్షన్ చేసినటువంటి క్రిష్ నిన్నటి వరకు దూరంగానే ఉన్నాడు, నిన్న మాత్రం ఈ సినిమాతోటి అసోసియేట్ అయినందుకు నేను చాలా గర్వపడుతున్నానని చెప్పి నిన్న ఒక ట్వీట్ చేయడం మనం చూసాం.
ఓకే.
అంటే ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధించబోతుంది అనేది నెమ్మదిగా స్ప్రెడ్ అయ్యిందేమోనని నాకు అనిపించింది అనమాట.
ఓకే.
క్రిష్ చేసిన ట్వీట్ వల్ల కూడా అంటే ఈ సినిమా విజయంలో నేను కూడా ఈ సినిమా కోసం పనిచేశానని చెప్పి ఆయన క్రిష్ గురించి కూడా మన పవన్ కళ్యాణ్ ఆయన స్పీచ్లో చెప్పాడు.
మాట్లాడారు.
ఈయన కూడా ఇప్పుడు క్రిష్ కూడా ఈ సినిమా విజయం కోసం ఇది చాలా పెద్ద విజయం సాధించబోయే సినిమాగా ఆయన కూడా అభివర్ణించడం అనేది ఒక గమనార్హమైనటువంటి విషయంగా మనం చెప్పవచ్చు.
అండ్ సార్, ఈ సినిమా పైన ఇంకొంతమంది పనిగట్టుకొని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని కూడా చాలా మంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈవెన్ స్టేజ్ పైన కూడా రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడడం జరిగింది. సో కొంతమంది నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి గత కొంతకాలంగా కూడా చూస్తున్నాం. సో ఎందుకు ఈ ప్రచారం జరుగుతుంది? మరి ప్రచారం సినిమా పైన ఏమన్నా ప్రభావం చూపిస్తుందా సార్?
అంటే పవన్ కళ్యాణ్ కేవలం హీరో మాత్రమే కాదు కదా, ఆయన ఒక పార్టీ అధినేత, ప్రభుత్వంలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి కదా.
అవును.
కాబట్టి ఖచ్చితంగానే అది ఉంటుంది. అంటే అసలు ఎవరూ పట్టించుకోకుండా నెగిటివ్ ప్రచారం చేయకపోతేనే ఆశ్చర్యపోవాలి మనం.
ఓకే.
ఆయన రాజకీయాల్లో కూడా ఉన్నాడు కాబట్టి హీరోగా ఆయన్ని అభిమానించినా కూడా రాజకీయంగా వచ్చేసరికి ఆయన విధానాలతో కానీ లేకపోతే ఇంకోటి కానీ విభేదించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, చాలామంది అంటే లక్షల్లో కోట్లలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ నెగిటివ్ ప్రచారం అనేది జరుగుతుంది. అది ఒక రకంగా మంచిదే, సినిమాకి మంచిదనే చెప్పొచ్చు మనం.
ఓకే. అండ్ సార్, సాధారణంగా మనం స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు మొదటి 3 రోజులు ఫుల్ బుకింగ్స్, మనం ఆదివారం వరకు కూడా ఫ్రైడే నుంచి సండే వరకు ఫుల్ బుకింగ్స్ చూస్తాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాకి ఏంటంటే ఒక ప్లస్ పాయింట్, ఇది సినిమా గురువారం రిలీజ్ అవుతుంది అండ్ బుధవారం ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. సో బుధ, గురు, శుక్ర, శని, సండే, సో ఇలా ఒక 5 డేస్ బుకింగ్స్ అయిపోతాయి అనుకోవచ్చు సార్, ఎందుకంటే వీక్ డేస్ వరకు
అవునవును, డెఫినెట్గా డెఫినెట్గా. అంటే బుధవారం మిడ్ నైట్ తర్వాత అవుతాయి కాబట్టి అది గురువారంగానే మనం
మిడ్ నైట్ తర్వాత పడుతుంది. అంటే 9 AM 9 PM కూడా ఉన్నాయంటున్నారు బుధవారం రోజునే రిలీజ్ అయ్యే సినిమాలు.
9 PM కూడా ఉన్నాయా? ఏదో ఒకటే ఇస్తారు నాకు తెలిసి. అంటే ఎర్లీ మార్నింగ్ షోస్ ఉన్నట్టున్నాయి. బట్ ఏదైనా సరే అంటే చాలా గ్యాప్ తీసుకుని ఆయన వస్తున్నాడు.
ఓకే.
పైగా ఇప్పుడు నిన్న ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ అంతకుముందు జరిగిన మీడియా మీట్లో కానీ పవన్ కళ్యాణ్ చూస్తే మళ్ళీ ఆ పాత పవన్ కళ్యాణ్ గుర్తుకొచ్చేలాగా ఆయన కేర్ తీసుకున్నాడు. ఇప్పుడు కొంతమంది ఆ ట్రైలర్ చూసిన తర్వాత ఇదంతా గ్రాఫిక్స్ తోటి చేసినట్టున్నారు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎలా ఉన్నాడు, ముఖ్యంగా ఆయన ఆ మధ్య ఏదో నదీ స్నానం చేసినప్పుడు ఆ పర్సన్ అది ఆయన ఇలా లావ్ అయిపోయాడు అది ఇది అని చెప్పి కొంతమంది విమర్శించారు కదా.
ఓకే.
వాటన్నిటికీ చెక్ చెప్పడం కోసం అన్నట్టు ఆయన గత వారం 10 రోజులుగా బాగా డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసి చాలా స్లిమ్ అయ్యాడు. అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా మళ్ళీ ఓ జోష్ పాత పవన్ కళ్యాణ్ లాగా కనిపించాడు కదా. ఒక జల్సా ఇటువంటి అత్తారింటికి దారేది సినిమా టైంలో పవన్ కళ్యాణ్ అలా ఉన్నాడు, నిన్న అలా కనిపించాడు. అంటే ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నాడు.
ఓకే.
రేపొద్దున పవన్ కళ్యాణ్ సినిమాలో ఆయన చేసే ఫైట్స్ కానీ లేకపోతే మరొకటి కానీ ఇలా డూప్ చేశాడు, గ్రాఫిక్స్తో చేయించారనే విమర్శలకు ఎక్కడ ఇది ఇవ్వకుండా ఆయన అవసరమైతే జస్ట్ ఒక 10-15 రోజుల్లోనే మళ్ళీ వెనకటి పవన్ కళ్యాణ్ లాగా అయిపోగలడు అని నిరూపించుకున్నాడు. కాబట్టి అది కూడా ఒక పాజిటివ్. ఇది పవన్ కళ్యాణ్ స్టామినాకి అంటే మరీ ఘోరంగా ఉంటే మనం ఏం చేయలేం, ఒక అజ్ఞాతవాసిలాగో లేకపోతే అలాగే ఉంటే మనం ఏం చేయలేం.
ఓకే.
కానీ ఇప్పుడుకున్న క్రేజీకి అయితే సినిమా మినిమం పర్వాలేదు అంటే కూడా 4 రోజులు హౌస్ఫుల్ అయిపోద్ది.
ఈజీగా.
ఆ 4 రోజుల్లోనే రికార్డులు క్రియేట్ చేస్తుందని మనం చెప్పాలి.